అందరికీ నమస్కారం. నా పేరు నారాయణ. ఈ వీడియోలో మనం డబల్ చాక్ పట్టీలు చిన్న తేడా కూడా రాకుండా ఇస్త్రీ పెట్టెతో అవసరం లేకుండా కుట్టే విధానం చూద్దాము. ముందుగా చాక్ పట్టీ ఓపెన్ కంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా పొడవు పెట్టుకొని క్లాత్ ముందు కట్ చేసింది చూసుకోండి. 7 వచ్చింది, 7 పొడవు, వెడల్పు వచ్చి 4 4. ఈ విధంగా రెండు పట్టీలకి రెండు ముక్కలు తీసుకుందాం. ఇలాగ చేతి దగ్గర పెట్టుకుంటే అక్కడి నుంచి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటుంది, 3 పాయింట్లు ఖర్చు వస్తుంది. మళ్ళీ 3 పాయింట్లు లోపలికి మడత వస్తుంది. దానికోసం అంత గ్యాప్ ఉంచి పీస్ని కట్ చేయాలి. అటువైపు 1.5, ఇటువైపు 2 ముక్క కట్ చేసేస్తాం. ఆ పొడవు ముక్క బయట పట్టీకి వస్తుంది, కట్ చేసిన వైపు లోపల పట్టీకి వస్తుంది. ఇక్కడ 1.5కి మార్క్ వేసుకోవాలి. వన్ సైడ్, ఒక సైడ్కి 1.5 పట్టీ వస్తుంది, ఇంకో సైడ్కి 2.5 క్లాత్ వస్తుంది. తయారీ తర్వాత వస్తుంది. ఇది మనకి లైన్స్ కట్ట లేవు కదా, కరెక్ట్గా రావడం కోసం ఫోల్డింగ్ చేసి ఆనమాల కోసం ఫోల్డింగ్ చేస్తున్నాను ఇక్కడ. ఈ ఫోల్డింగ్ మనం కట్ చేసుకున్న చాక్ పట్టి ఓపెన్లోకి వస్తుంది కరెక్ట్. ఇప్పుడు కుట్టడం చూద్దాము. ఇలా ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ పట్టి వెడల్పుగా ఉన్న వైపు చేతి మనం కట్ చేసుకున్న చేతులు కూడా వెడల్పుగా ఉన్న వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ సన్నగా ఉన్న వైపు సన్నగా ఉన్న క్లాత్, వెడల్పుగా ఉన్న వైపు వెడల్పుగా ఉన్న క్లాత్. ఇది గుర్తుంచుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. దీనికి ఆపోజిట్లోనే రెండో చేయి కూడా పెట్టి కుట్టేసుకుంటే తేడా రాదు. ఇక్కడ ఖర్చు కరెక్ట్గా 3 పాయింట్లు పెట్టాలి, ఇటువైపు అటువైపు కూడా. మనం సన్న ఖర్చులు పెట్టేస్తే పట్టీలు ముందుకు పెరిగిపోయి మళ్ళీ చేయి లూజ్ పెరిగిపోయి ఫిల్టులు పెద్ద పెద్దవి వచ్చేస్తాయి. అందుకని పెరగకుండా ముందు జాగ్రత్తగా వచ్చాం. అలాగే ఈ ఓపెన్ నుంచి కింద వైపు కూడా కుట్టు 3 పాయింట్ల వరకు కిందకి రావాలి. అక్కడ కుట్టు కరెక్ట్గా పలక వస్తుంది. ఇటు 3 పాయింట్లు ఖర్చు, అటు 3 పాయింట్లు ఖర్చు, పలక అలా వస్తే 3/4 ఇంచు గ్యాప్ వస్తుంది అనమాట మనకి. పై పట్టి 1 ఇంచు కడతాము, కింద పట్టినేమో 3 పాయింట్లు. ఈ ఖర్చు అంటే కింద పట్టి కడతాం, వెడల్పు ఎక్కువ అవ్వకుండా. ఈ విధంగా కుట్టుకుంటే డబల్ జాక్ పెట్టెలు చాలా క్లాస్గా వస్తాయి. మనం మూల కటింగ్ కరెక్ట్గా చేసుకుంటే చాలు, ఇంకా చిన్న దారపోకు కూడా ఇక్కడ కనిపించదు. చేతులు రివర్స్ అవ్వకుండా ఉండటానికి ముందే ఇలాగ ఆపోజిట్లో ఇప్పుడు సన్నగా ఉన్న వైపు నుంచి స్టార్ట్ చేస్తాము. ఈ విధంగా కుట్టుకుంటే చేతులు రెండు ఒక వైపుకి రాకుండా కరెక్ట్గా వస్తాయి. మనం తర్వాత కుట్టుకుంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి రెండు ఇలా పెట్టి కుట్టి చూపించేస్తున్నాను.
ఇది తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు రెండో చేయి కుట్టడం, తెలియని వాళ్ళైతే చూస్తే మంచిది. ఇప్పుడు ఈ ఓపెన్లో ఏవో కుట్టు తిరగేసి చూస్తే ఎలా వస్తుంది మనకి, పొడవుకున్నది ఎలా ఉంటుంది, ఇటు సైడు కుట్టు పడుతుంది అనమాట. కింద కరెక్ట్గా పలక రావాలి, రౌండ్లు గట్ట చేయకూడదు. ఇలాగ మూల కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పాకెట్లు గట్ట కట్ చేస్తాం కదా, కుట్టు దగ్గర కట్ చేసుకోవాలి. మరి గ్యాప్ ఇవ్వకూడదు, అలాగని కుట్టు తెగనివ్వకూడదు పొరపాటున కూడా. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు పట్టీలు కుట్టుకుందాం. ఈ సన్నగా ఉన్న క్లాత్ని ఇలా తెరుచుకొని బయట వైపుకి తీసుకురావాలి. మనం ముందు ఖర్చు ఎంత పెట్టుకున్నామో కరెక్ట్గా అంత వెడల్పు పట్టీ వచ్చేలాగా అటే పంచును ఫోల్డింగ్ చేసి ఈ కుట్టు మీదకి ఎక్కించి కుట్టాలి. కుట్టు బయటికి రాకూడదు. కింద కుట్టు ముందు వేసింది, ఇప్పుడు వేసే కుట్టు మాత్రమే కనిపించాలి. అలా కరెక్ట్గా దాని పైకి ఎక్కించుకోవాలి. అలాగే దీనికి ఆపోజిట్లో రెండో చేయి కూడా కుట్టేద్దాము. ఒకవేళ రెండో చేయి ఎలా కుడతారని ఎవరైనా కొత్త వారు చూస్తే కన్ఫ్యూజ్ అవుతారు కదా, దాని గురించే రెండు చేతులు చూపిస్తున్నాము. వీడియో లెంత్ అయిందనుకుంటే కొంచెం స్పీడ్ పెట్టుకోండి, లేదా అక్కడక్కడ స్కిప్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు చాలా ఉన్నాయండి, అందరికీ అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నం చేశాము. ఛానల్ ఓపెన్ చేసి లోపల వీడియోలన్నీ చూడండి. తర్వాత రెండో పట్టీని కూడా ఇలా తెరుచుకొని ఇప్పుడు ఈ మొత్తం పట్టీని బయట వైపుకు తీసుకెళ్ళాలి. ఇలా తీసుకెళ్ళి ఇక్కడ కొంచెం గోటుతో సరి చేసుకోవాలి. ఇక్కడ ఇలా పలక వస్తుంది. ఈ పలక మీదకి సన్న పట్టీ వచ్చేస్తుంది అలా ఫోల్డింగ్లోకి. మళ్ళీ ఈ పట్టీని కూడా రెండో వైపుకి వేసుకొని అలా వస్తాయి. ఇది మనం ఖర్చు ఫోల్డింగ్ చేసుకొని 3 పాయింట్లు ఫోల్డింగ్ చేసుకుంటే పట్టీ వెడల్పు 1 ఇంచ్ వస్తుంది. 1 ఇంచుకి ఒక దారపోగు తగ్గినా పర్లేదు కానీ మరీ వెడల్పు వేస్తే అందంగా ఉండదు. ఇక్కడ మనం ముందు వేసిన కుట్టు మీదకి ఎక్కించి కుట్టు బయటకు కనపడకుండా కరెక్ట్గా కుట్టుకోవాలి. మరి పైకి కూడా ఎక్కించవద్దు, కరెక్ట్గా కుట్టు వరకు ఎక్కించాలి. ఇక్కడ మన పలక ఉంది కదా, కరెక్ట్గా అక్కడ వరకు కుట్టి ఇక్కడ అడ్డంగా వేసే కుట్టు ఆ పలక మీద పడాలి. మరీ గ్యాప్ రాకూడదు, అలా అని కిందకి దిక్కకూడదు. ఆ పలక మీద పడితే కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా పలక మీదకి కుట్టేసి అడ్డంగా మళ్ళీ కిందకి తిప్పి ఇక్కడ అందంగా మనకు కావలసినట్టు ఇక్కడ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాము. ఎక్కువ శాతం మూలలే మడత పెడతాము, పలకలు కూడా అక్కడక్కడ వేస్తూ ఉంటారు. అది ఎవరికి ఇష్టమైంది వాళ్ళు వేసుకోవచ్చు. కరెక్ట్గా మూల మడత పెట్టుకొని అందంగా కుట్టేసుకోవడం. ఇక్కడ కుట్టు జారిపోతూ ఉంటుంది, జాగ్రత్తగా వేసుకోండి, లేదా ఆ సైడ్ ఏదైనా మందం పెట్టుకోవచ్చు. మళ్ళీ రెండో చేయికి సమస్య ఉండదు, అది ఇంకో పక్క నుంచి కుడతాం కదా, అది కూడా కుట్టేసి చూపిస్తాను. ఇలాగ టాకా కొట్టుకుంటే చూడండి లోపల వైపు ఎంత నీట్గా ఉందో.
ఇక్కడ చిన్న దారపోగు కానీ ఎప్పటికీ డ్యామేజ్ అవ్వదు. మళ్ళీ ఇది ఈ విధంగా కుట్టింది ఎన్నిసార్లు ఉతికినా షర్ట్ చిరిగేంత వరకు అలానే ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు పట్టి కూడా కుట్టేద్దాము. ఇది కూడా అలాగే గోటుతో ఫోల్డింగ్ చేసుకొని బయట వైపుకి తీసుకొచ్చుకుంటాం. ఈ పలకని జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకొని ఆ పట్టి ఇటు ఎక్కించుకొని ఇంకో పట్టి కుట్టేస్తాం. ఈ పట్టి ఈ అడ్డంగా కుట్టే కుట్టు ఫస్టే రాదు, లాస్ట్లో వస్తుంది. ఎందుకంటే ఇది ఇలా వీలుగా ఉంటుంది కదా మనకి మూల మడత పెట్టుకోవడానికి, అందుకని ఆ పట్టి మూల మడత పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండదు, రివర్స్లో వెళ్తుంది కాబట్టి ముందే అడ్డంగా కుట్టామన్నమాట. అంతే, అంతకంటే ఏమి లేదు. అదైనా డైరెక్ట్ కుట్టొచ్చు, మీకు ఇటువైపు నుంచి మూల మడత పెట్టి కుట్టేయటం అనుకూలంగా ఉంటే అదైనా డైరెక్ట్గా కుట్టి తర్వాత అడ్డం కుట్టేసుకోవచ్చు. ఇది ఈ విధంగా కుట్టుకొచ్చి తర్వాత అడ్డంగా కుట్టేస్తే చాక్ పట్టీలు నీట్గా తయారైపోతాయి. వీటికి గుండీలు వేయమన్నారు, అందుకని కంపల్సరీ ఇలా కుట్టాల్సి వచ్చింది. సన్న మడత కుడితే గుండీ వేయటానికి ఆగదు కదా. అదే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.